హెయిర్ గ్రోత్కి సంబంధించిన ఆయిల్ మన గానుగలో కురిడి కొబ్బరిలను మనమే సొంతంగా ఆడించి ఆయిల్ తీసి రెడీ చేస్తామండి. ఇంత పక్కాగా కరెక్ట్గా ఆయిల్ రెడీ చేసినప్పుడు జుట్టుకి చాలా మేలు చేస్తుంది ఈ ఆయిల్. కురిడి కొబ్బరి అన్నమాట. కురిడి కొబ్బరి అంటే దాదాపుగా తెలిసే ఉంటుంది. కొన్ని చోట్ల గిట్కా కొబ్బరి అంటారు, కొన్ని చోట్ల కురిడి కొబ్బరి అంటారు. రౌండ్గా ఉంటుంది. అది 2 మంత్స్ దాకా కొబ్బరిను మనం చెట్టు నుంచి తెంచాక 2 మంత్స్ వరకు దాన్ని అలా నిల్వ చేసి పూర్తిగా ఆరాక దాన్ని అలాగే తీసి మనకి ఇస్తారనమాట. ఆ కొబ్బరిను చిన్న ముక్కలుగా కట్ చేసి మనం గానుగలు ఆడించి ఆయిల్ తీసి ఆయిల్ ప్రిపరేషన్ చేసి సేల్ చేస్తూ ఉన్నాను. ఇది మనం ఆయిల్ చేసే పద్ధతి. ఇది గనక మీకు కావాలి అంటే కనుక మీరు తప్పకుండా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కురుడి కొబ్బరి ఆయిల్, అలాగే హెయిర్ ఆయిల్, పల్లి నూనె ఇవన్నీ కూడా మనం గానుగలో ఆడిస్తూ ఉంటామన్నమాట. హెయిర్ ఆయిల్, షాంపూ అనేది మన దగ్గర రెగ్యులర్గా మంచిగా సేల్ అవుతుంది. మనీ పే చేశాక పంపిస్తానా లేదా అన్న డౌట్ని ఓ పక్కన పెట్టేసి తప్పకుండా నమ్మకంతో ఆర్డర్ పెట్టుకోండి.